ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? TDP, బీజేపీ, జనసేనతో కలిసి పోటీ చేసిన కూటమి అధికారంలోకి వస్తుందా, లేదా అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ పీఠాన్ని కైవసం చేసుకుంటుందా? ఏపీ నుంచి ఎంపీ సీట్లు ఎక్కువగా గెలుచుకునే పార్టీ ఏది? సీ ఓటర్తో కలిసి ఏబీపీ నిర్వహించిన పోస్ట్ పోల్ సర్వేలో ఏం తేలింది? ఈ వీడియోలో చూద్దాం. ఏపీలో మొత్తం 25 పార్లమెంట్ స్థానాలున్నాయి. జాతీయ పార్టీ బీజేపీతో కలిసి TDP, Janasena పార్టీలు కూటమిగా ఏర్పడి 25 పార్లమెంట్ స్థానాలకు పోటీ చేశాయి. మరోవైపు అధికారంలో ఉన్న వైసీపీ ఒంటరిగానే బరిలోకి దిగింది. 2019లో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని వైసీపీ 25 ఎంపీ స్థానాల్లో 22 ఎంపీ సీట్లను గెలుచుకుంది. తెలుగుదేశం పార్టీ మాత్రం 3 స్థానాలకే పరిమితమైంది. బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ ఒక్క ఎంపీ సీట్ కూడా రాలేదు. ఈసారి జాతీయ స్థాయిలో ప్రధాని మోదీ 400కు పైగా సీట్లు గెలవాలనే లక్ష్యంతో ఏపీలో TDP, Janasena పార్టీలతో కలిశారు. మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల బరిలోకి దిగాయి. ప్రధాని మోదీ నేతృత్వంలో 10 ఏళ్ల పాలన, జాతీయ స్థాయిలో ప్రభావం చూపించిన అంశాలు కూటమికి ప్రధాన అస్త్రాలు కాగా, స్థానికంగా వైసీపీ ప్రభుత్వాన్ని ఎదురొడ్డి TDP అధినేత చంద్రబాబు, Janasena అధినేత Pawan kalyan నిలబడడం, ఇవన్నీ కలిసి కూటమిని ఎన్నికల్లో ముందుకు తీసుకువెళ్లాయి. ఆపోజిట్ సైడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీఎం జగన్ నేతృత్వంలో ఒంటరిగా తమనే తామును నమ్ముకుని ముందుకు వెళ్ళింది. సో పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా కానీ అది కేవలం జగన్ని నమ్ముకునే వైసీపీ ఎన్నికలకు వెళ్ళింది. సో ఉద్రిక్తతలు, హింసాత్మక పరిస్థితుల మధ్య ఎన్నికలైతే ముగిసిపోయాయి. ఇప్పుడు సగటు ఓటర్ ఏ పార్టీ వైపు నిలబడ్డాడు? ప్రత్యేకించి ఏపీలో ఏ పార్టీ ఎన్ని పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకోగలదో ఏబీపీ సి ఓటర్తో కలిసి పోస్ట్ పోల్ సర్వే నిర్వహించింది. ABP C voter exit polls గణాంకాలు చూస్తే ఏపీలో NDA కి 21 నుంచి 25 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 0 నుంచి 4 స్థానాలకే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే లాస్ట్ ఎన్నికల్లో 3 స్థానాలకే పరిమితమైన TDP బీజేపీ జనసేనలతో కలిసి కూటమిగా వెళ్ళి ఈసారి 21 నుంచి 25 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని ABP C voter post poll సర్వేలో తేలింది. గత ఎన్నికల్లో 22 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకున్న వైసీపీ ఈసారి మాత్రం 0 నుంచి 4 స్థానాలకే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. గత ఎన్నికల్లో TDP తరపున ఎంపీలు రామ్మోహన్ నాయుడు, కేశినేని నాని, గల్లా జయదేవ్ గెలిచారు. వైసీపీ మిగిలిన అన్ని స్థానాలను గెలుచుకుంది. ప్రత్యేకించి రాయలసీమ పార్లమెంటు స్థానాలన్నీ కూడా వైసీపీ సొంతమయ్యాయి. గల్లా జయదేవ్ ఈసారి అసలు పోటీనే చేయలేదు. కేశినేని నాని వైసీపీలో చేరిపోయారు, అక్కడి నుంచి పోటీ చేశారు. గత ఎన్నికల్లో గెలిచిన రామ్మోహన్ నాయుడు ఒక్కళ్లే అదే శ్రీకాకుళం స్థానం నుంచి మళ్ళీ TDP తరపున పోటీ చేశారు. కానీ ఇప్పుడు TDP, Janasena, బీజేపీ కూటమికి 21 నుంచి 25 స్థానాలు వస్తున్నాయంటే రాయలసీమలోనూ వైసీపీ ఎంపీ సీట్లను భారీగా కోల్పోతుందని స్పష్టంగా అర్థమవుతోంది. కూటమి పొత్తుల్లో భాగంగా Janasena కేవలం 2 స్థానాలకే పోటీ చేయగా మిగిలిన ఎంపీ సీట్లలో TDP, బీజేపీ కలిసి పోటీ చేశాయి. సో ఈక్వేషన్స్ అన్నీ వర్కౌట్ అయ్యి కూటమికి 21 నుంచి 25 స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉందని ఏబీపీ సి ఓటర్ ఎగ్జిట్ పోల్స్లో వెల్లడైంది. ఇక ఓట్ షేరింగ్ విషయానికి వస్తే ఏపీలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ, Janasena, TDP కూటమికి అత్యధికంగా 52.9% ఓట్లు సాధిస్తుందని ఎగ్జిట్ పోల్ తెలుస్తుంది. అయితే YSRCP కి మాత్రం 41.7% ఓట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం కూడా అంతే, 2019లో జరిగిన ఎన్నికల్లో ఈ రెండు పార్టీలకి ఓట్ షేరింగ్ మధ్య 10% తేడా ఉంటే ఈసారి 11% తేడా ఉంది. 11% కూడా కూటమి TDP, Janasena, బీజేపీ కూటమికి ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని కొంచెం మేర మెరుగుపరిచారని తెలుస్తుంది. గత ఎన్నికల్లో 1% కన్నా తక్కువే ఓట్లు సాధించిన కాంగ్రెస్ పార్టీకి ఈసారి మెరుగైన ఓట్లు రానున్నాయి. ఈసారి కాంగ్రెస్కి 3.3% ఓట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్లో వెల్లడైంది. కానీ కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తున్న వైఎస్ షర్మిల గెలిచే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఇక మిగిలిన పార్టీలు అంటే ఇతర పార్టీలకి 2.1% ఓట్లు సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో NDA స్వీప్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది ఏబీపీ సి ఓటర్ ఎగ్జిట్ పోల్స్లో.